భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి మరొక్కసారి కటకటాల పాలవ్వక తప్పదు అని చెప్తున్నారు. 248 మంది విచారణ జరిపిన తర్వాత ఇందులో ఇప్పటి వరకు 39 మందికి భాగస్వామ్యం ఉందని గుర్తించి 12 మందిని అరెస్ట్ చేశారు. 2019లో అప్పటి వరకు ఉన్న టెండర్ విధానం రద్దు చేసి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపించాలని నిర్ణయించింది. దేశంలోని ప్రముఖ బ్రాండ్లను కమిషన్ డిమాండ్ చేయడంతో వారు సరఫరా నిలిపివేశారు. దీంతో ఏపీలోని 14 డిస్టిలరీలతో బేరాలు మాట్లాడుకొని మద్యం తయారు చేయించి నాసిరకం మద్యం సరఫరా చేశారు. 5 ఏళ్ల పాలనలో సుమారు 3,500 కోట్ల కమిషన్లు పొందారని, 5 ఏళ్లలో దరిదాపు 18,000 కోట్ల రాష్ట్ర ఆదాయానికి గండిపట్టడంతో పాటు జనాదరణ పొందిన మద్యం బ్రాండ్లు అందుబాటులో లేకుండా చేశారనే ఆరోపణలు ఇక్కడ ప్రస్తావించారు. 5 ఏళ్లలో 1,00,000 కోట్ల మద్యం అమ్మిన వైసీపీ ప్రభుత్వం ఎక్కడా డిజిటల్ పేమెంట్ లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. వచ్చిన సొమ్మును మడతేసి అట్టపెట్టెలో 7 డెన్లను తరలించినట్లు సిట్ అధికారులు గుర్తించారు.